నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి,
డబ్బు పరంగా ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందువల్లంటే అక్క అవసరానికి మాకు ఒక వన్ అవర్లో మేము డబ్బు చేతికి అందకపోతే కనుక చాలా బా ఇరకాటంలో పడతామక్క, చాలా ఇబ్బందుల పాలవుతాము. అలాంటి టైంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు, మాకు ఏదైనా ఈజీ అయినా ఒక పద్ధతి ఉంటే చెప్పండి అక్క అని కూడా చాలామంది అడుగుతున్నారండి. ఇప్పుడు చూడబోయే ఈ వీడియోలో చెప్పే ఈ మాట అండి, అంటే ఇది ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ ప్లస్ ఏంజెల్ నెంబర్తో కలిపిన ఒక పదం అండి. ఈ పదాన్ని కనుక నిజంగా చా ఎంతోమంది ఉపయోగ ఉపయోగించి అక్క మాకు మంచి రిజల్ట్ వచ్చింది అక్క అని ఎంతోమంది చెబుతున్నారండి. ఇంకా మనకి ఒక్కసారి కనుక చేసి చూస్తే నిజంగా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఎంతోమంది అనుకుంటూ ఉంటాము అక్క మనం అనుకోగానే ఇది జరుగుతుందా అని. నిజంగా మనకి ఎలా అయితే తమ తెలుగులో అమ్మవారి బీజాక్షరాలు కానీ పరిహారాలు కానీ ఎలా అయితే ఉన్నాయో ఈ స్విచ్ వర్డ్స్ ఏంజల్స్ నెంబర్స్ కూడా అంత శక్తి ఉందండి. నిజంగా అండి ఫారెన్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇలాంటి నెంబర్స్ని, ఏంజల్ నెంబర్స్ని, స్విచ్ వర్డ్ని ఉపయోగించి వాళ్ళు పై స్థాయికి ఎదిగారు అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. ఇంకా అలాంటి ఒక స్విచ్ వర్డ్ని, ఏంజల్ నెంబర్ని ఈరోజు ఉపయోగించి నిజంగా మనీ పరంగా ఒక వన్ అవర్లోనే మేము అట్రాక్ట్ చేసుకోగలిగాము కానీ ఎంతోమంది చెప్తు చెప్తున్నారండి. అలాంటి శక్తివంతమైన ఒక పదాన్ని ఈరోజు మీకు తెలియజేయబోతున్నాను. ఇంకా అదేంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్లో ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన ఒక ఆయన ఉన్నారండి.
ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్.
మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి ఉపయోగపడుతున్నాయక్క. నిజంగా అమ్మవారిని మాకు పరిచయం చేసినందుకు చాలా వరకు thanks అక్క అని చెప్పి మంచి మంచి కమెంట్స్ పెడుతున్నారండి. అలాంటి కమెంట్స్లో ఈరోజు మీకు ఒక కమెంట్ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ భక్తురాలు ఏమంటున్నారు అని అంటే, నిజంగా సిస్టర్ పాపకి వీసా రాలేదని టెన్షన్ పడుతుంది. నేను మనసులో అనుకున్నాను అనుకున్నాను వజ్రఘోషం అని ఒక ట్వంటీ వన్ డేస్ రాద్దామని మనసులో అనుకున్నానక్క. ఒక టూ డేస్ రాశాను, త్రీ డేస్ అంటే థర్డ్ డే పాప కాల్ చేసింది, వీసా వచ్చింది మమ్మీ అని. చాలా హ్యాపీగా అనిపించింది సిస్టర్ అని చెప్పి ఒక ఆవిడ మనకి మెసేజ్ చేశారండి. నిజంగా అమ్మవారు ఎంత పెద్ద విషయాలనైనా సరే నమ్మకంతో మనం ఒక ట్వంటీ వన్ డేస్ మనం చేయాలని అనుకున్న ఒక విషయాన్ని ఒక రెండు రోజుల్లోనే అమ్మవారు మనకి నెరవేర్చగలిగారు అని అంటే అది మన నమ్మకమేనండి. నమ్మకము, విశ్వాసము, అమ్మవారి మీద నమ్మకంతో చేసే ప్రతి విషయము కూడా నిమిషాల్లో జరుగుతుంది అనేది నిజమండి. ఇంకా అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో అండి, నిజంగా ఇలాంటి మంత్రాలకి, అమ్మవారి మంత్రాలకి, బీజాక్షరాలకి ఎలా అయితే శక్తి ఉందో మనం యూనివర్స్తో కనెక్ట్ అయ్యే ఏంజల్ నెంబర్స్కి కానీ స్విచ్ వర్డ్స్కి కానీ చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. అందువల్ల మన ఛానల్లో ఇవి దేని గురించి కూడా చెప్పడం అనేది జరుగుతుంది. ఎందువల్లంటే పూజలు పరిహారాలు ఆదివారం నాడు అక్క మనం చేసుకోలేము కదా, ఆదివారం పూట నాన్ వెజ్ తినేస్తూ ఉంటాము. ఒకవేళ పీరియడ్స్లో ఉన్న వాళ్ళకి ఎలా అక్క, ఒకవేళ రిలాక్స్గా మనం ఏదైనా సరే బయటకు వెళ్ళొస్తున్నా లేదంటే ఇంట్లో ఫ్రీగా కూర్చున్న సమయంలో అయినా సరే మనం చేసుకోవాలి అని అంటే కనుక ఏం చేయాలక్క, ఒక శక్తివంతమైన విషయాలని చెప్పండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఈ స్విచ్ వర్డ్స్ అండి, మీ అందరికీ తెలుసు స్విచ్ వర్డ్స్ అంటే ఒక స్విచ్ వేయంగానే పనిచేసే ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్స్ అని. ఏంజల్ నెంబర్స్ అంటే ఏంజల్స్ అనేవాళ్ళు మనకి ప్రపంచం మనకి తెలియచేసే ఒక మంచి మంచి విషయాలు అని, అంటే ఒక పాజిటివ్గా ఒక విషయాన్ని మనం చేస్తున్నప్పుడు అది సక్సెస్ అవుతుంది అని చెప్పి తెలియచేయగలిగే ఒక శక్తివంతమైన ఒక విషయం అండి. ఇంకా ఒక వన్ అవర్లోనే నాకు ఇలా అనుకున్నానక్క, నేను ఈ విషయాన్ని అనుకున్న ఒక వన్ అవర్లోనే నాకు మంచి రిజల్ట్ వచ్చింది అని నిజంగా నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఈరోజే స్టార్ట్ చేయండి. మీకు ఈ రోజైనా అంటే మనీ ఎప్పుడైతే మీకు అవసరమని అనిపిస్తుందో, చాలా ఇబ్బందుల్లో ఉన్నామక్క, ఒక పదివేలు అవసరం, ఒక ఇరవై వేలు అవసరం మాకు అని అనుకున్న వాళ్ళు ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక గంటలోనే ఒక్కసారి చేసిన వాళ్ళకే మంచి మంచి రిజల్ట్స్ వచ్చాయి. మీరు ఈరోజు వచ్చేంత వరకు కూడా అక్క నేను పొద్దున ఒకసారి అనుకున్నాను, ఒక ఐదు నిమిషాల పాటు అనుకోండి, మధ్యాహ్నం ఒక ఐదు నిమిషాల పాటు అనుకున్నాను, సాయంత్రం అనుకున్నాను అక్క అని చెప్పి అలా అనుకున్న వాళ్ళకి నిజంగా డబ్బు సమస్య అనేది ఉండటం లేదక్క. అంటే కష్టం అని అనిపించినప్పుడల్లా నేను ఈ పదాన్ని వాడుతున్నాను అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. ఇంకా అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు ఎలాంటి నియమాలు లేకుండా ఎలాంటి మతస్థులైనా సరే, క్రిస్టియన్స్ అయినా సరే, ముస్లిమ్స్ అయినా సరే, ఎలాంటి వాళ్ళైనా కూడా ఈ స్విచ్ వర్డ్స్ని, ఏంజల్ నెంబర్స్ని ఉపయోగిస్తున్నారండి. అంతేకాకుండా చాలామంది హాస్టల్లో ఉన్న పిల్లలకి మాకు చాలా యూస్ఫుల్గా ఉన్నాయక్క, మీరు చెప్పే ఈ విషయాలన్నీ కూడా హాస్టల్ పిల్లల్ని కూడా మనసులో పెట్టుకొని మీరు ఇలాంటి విషయాలు మాకు చెబుతున్నారు, మనీ పరంగా చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి తగ్గాయి అని చెప్పి చెప్తున్నారండి. ఇంకా అలాంటి శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ ఏంటి అని అంటే ఫైవ్ టూ జీరో అండి. Five twenty five two zero ఆ తర్వాత స్విచ్ వర్డ్ ఏంటి అని అంటే కనుక సడన్లీ కౌంట్, సడన్లీ కౌంట్ అని కలిపి అనుకోవాలండి. Five two zero five twenty అని అనకుండా five two zero suddenly count, five two zero suddenly count అనే పదాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు నమ్మకంతో, అదే కాన్సన్ట్రేషన్, అంటే డబ్బు వస్తుంది డబ్బు వస్తుంది అని కాకుండా మనకి ప్రపంచం అనేది మన నమ్మకంతో చేస్తే మనకి సహాయం చేస్తుంది ప్రపంచం అని నమ్మకంతో అనుకోండి ఫ్రెండ్స్. డబ్బు వస్తుంది రాదు అనే ఒక పాయింట్ని పక్కన పెట్టేసి మీరు నమ్మకంతో చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఒక పేపర్ మీద ఒక రెడ్ కలర్ పెన్నుతో రాసి five two zero suddenly count అని చెప్పి రాసి మీరు ఒక ఒక్కసారి రాస్తే చాలు, కొంచెం పెద్ద అక్షరాలతో రాసుకొని మీ పేపర్లో రాసి ఆ తర్వాత అది మీరు పర్సులో పెట్టుకోండి ఫ్రెండ్స్. పర్సులో పెట్టుకుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మనీ పరంగా మనం బయటకు వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం, మంచి సక్సెస్ అవ్వాలి విషయాలన్నీ అని అనుకున్నప్పుడు ఇలాంటి విషయం కూడా మనకి మనీ పర్సులో పెట్టుకుంటే చాలా మంచిదండి. అలా పెట్టుకున్న ఆ పేపర్ని ఒక ఫార్టీ ఎయిట్ డేస్ వరకు ఉంచండి. ఆ తర్వాత ఆ పేపర్ తీసేసి మళ్ళీ రాసుకొని కొత్తగా పెట్టుకోండి. ఎందువల్లంటే అక్క ఇది నాకు చాలా బాగా పనిచేసింది అని అనుకున్న వాళ్ళు కంటిన్యూ చేస్తారు కదా, అలాగా చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.